దొండకాయ రైస్ తయారీ విధానం: ముందుగా దొండకాయను కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేగిన తర్వాత దొండకాయలను వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కింద అడగంటకుండా మామూలుగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ విధంగా వేగిన తర్వాత గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు వేయాలి. ఆనియన్స్ వేయాలి. వేసి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా మిరియాల పౌడర్, వేయించి పెట్టుకున్న దొండకాయలను వేయాలి. వేసి కాసేపు కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా మిరప్పొడి అంటే కారం పొడి, ఉప్పు వేసుకోవాలి. అలా ఈ విధంగా అయిన తర్వాత ఇందులో అన్నం వేసుకొని కలుపుకోవాలి. ముందుగా అన్నం చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన దొండకాయ రైస్.